Rishi sir alias Mukesh Gowda గారైతే క్లారిటీగా తన గురించి, తన ఎంట్రీ గురించి వస్తాను రాను అన్న విషయం త్వరలోనే చెప్తాను, మీరెవరో కంగారు పడి టీంని మాత్రం ఇబ్బంది పెట్టద్దంటూ క్లియర్గా చెప్పారు. అయితే దాన్ని కూడా కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అసలు రిషి సార్ చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం ఏంటి, 6 నెలలకి విషయం చెప్పడం ఏంటి, ఏ 6 నెలల ముందే చెప్పచ్చు కదా, ఇదే పోస్ట్ ఎప్పుడో పెట్టచ్చు కదా, ఫ్యాన్స్ ఎంత ఇబ్బంది పడ్డారో ఆ టైంలో కూడా ఆయన రెస్పాండ్ అవ్వకుండా ఇప్పుడెందుకు ఇలా చెప్పారు, అదేదో అప్పుడే చెప్పచ్చు కదా అంటూ మాట్లాడుతున్నారు. ఎప్పటికప్పుడు సీరియల్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇద్దామనే ఉద్దేశం ఉండే ఒకవేళ రిషి సార్ ఏ విషయం కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుని ఉండి ఉండకపోవచ్చు, ఆ కారణం చేతే లేట్ అవుతూ ఉండొచ్చు. కాకపోతే ఇప్పటికే రూమర్స్ ఇంకా ఇంకా స్ప్రెడ్ చేస్తూ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ అయితే వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు సార్ ఎంట్రీ ఉందని, త్వరలోనే వస్తుందని, ఆ రోజు టీంతో మాట్లాడతారని, ఇవన్నీ కూడా రూమర్స్ అన్న విషయం మొన్న రిషి సార్ పోస్ట్ పెట్టడంతో మనకు క్లారిటీ వచ్చేసింది. అవన్నీ కూడా అబద్ధాలు, అలాంటి యూట్యూబర్స్ నమ్మద్దంటూ ప్రత్యేకంగా కూడా చెప్పడం జరిగింది రిషి సార్. చెప్పారు ఫ్యాన్స్ మీద బాధ్యత ఉంది కాబట్టి ఇప్పటికైనా చెప్పారని అనుకోవాలి, కానీ ఇంత లేట్ ఎందుకు, ఇన్ని రోజులు డిలే ఎందుకు, అసలు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది అంటూ మాత్రం సార్ మీద నెగిటివ్గా మాత్రం మాట్లాడదు. ఎప్పటికప్పుడు తన విషయాలన్నీ షేర్ చేస్తూనే ఉన్నారు. ఈ విషయంలో ఆయన ఎందుకు డిలే చేశారన్న విషయం తర్వాత మనకే తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.